బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డు అందుకున్న జమ్మికుంట వాస్తవ్యులు ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ ఎల్కా దేవేందర్ రెడ్డి హైదరాబాద్ హైటెక్ సిటీ నోవాటెల్ కన్వెన్షన్ సెంటర్ నందు శ్రీమతి ఇన్ లక్ష్మీరావు ఓ ఛానల్ చైర్మన్ గారు నిర్వహించిన బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డు కార్యక్రమం నిర్వహించారు. ఇటీ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర పరిధిలో బిజినెస్లో కీలకంగా రాణించిన యాభై మంది బిజినెస్ మ్యాన్స్ని తమ సర్వే ద్వారా ఎంచుకొని అవార్డు ఇవ్వడం జరిగింది. ఇట్టి అవార్డులో మన జమ్మికుంట వాస్తవ్యులు ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ ఎలక దేవేందర్ రెడ్డి గారిని సెలెక్ట్ చేసి అవార్డు ప్రదానం చేయడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి ములుగు శాసనసభ ఎమ్మెల్యే మరియు తెలంగాణ రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి సంక్షేమ శాఖ మంత్రి ధనసరి సీతక్క, బీజేపీ కేంద్ర సాంస్కృతిక పర్యాటక ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖ మంత్రి గంగాపురం కిషన్ రెడ్డి మరియు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు ముఖ్య అతిథులుగా బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డు ప్రదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ చైర్మన్ ఎలక దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ, నాకు లభించిన ఈ యొక్క బిజినెస్ ఎక్సలెన్స్ అవార్డు నిజంగా గొప్ప గౌరవంగా భావిస్తున్నానని మరియు ఈ అవార్డుతో నా యొక్క బాధ్యతలు మరింతగా ప్రేరేపిస్తున్నాయని భావిస్తున్నానని తెలియజేశారు. ఈ అవార్డుకి కారణమైన మిత్రులు, బంధువులు మరియు శ్రేయాభిలాషులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
Academy awardee is Devender Reddy, the chairman of Aditya Hospitals, Jammikunta. Congratulations. Please join us, sir. On stage we have Devender Reddy Garu. Congratulations. The next award category is Top Hospitality Brand Shadnagar, which is being presented to Mister Shiva Naik, the founder of Diamond Bowl.